మా అబ్బాయి ఇప్పుడు మాట్లాడాడు. నా వర్షన్ is different. ఒకటేంటంటే, నేను మీకు తెలుసు చిన్నప్పటి నుంచి పాలిటిక్స్లో ఉన్నాను. ఎయిటీ ఫైవ్లో నేను ఎమ్మెల్యే కింద కంటెస్ట్ చేశాను. యూనివర్సిటీ నుంచి డైరెక్ట్గా వచ్చి కంటెస్ట్ చేశాను. తర్వాత మళ్ళీ నాకు ఆపర్చునిటీ దొరకలేదు. టూ థౌజండ్ టూ మేయర్ కింద కంటెస్ట్ చేశాను. తర్వాత టూ థౌజండ్ ఫోర్ ఎంపీ కింద కంటెస్ట్ చేశాను. రెండు సార్లు నెగ్గాను. తర్వాత బైఫర్కేషన్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ బాగా తను చేసిన పనుల వల్ల తను పూర్తిగా కోల్పోయింది, ఉనికినే కోల్పోయింది. ఆ పరిస్థితుల్లో ఈ ten years opposition ruling, either T D P or Y C P, ఈ రూలింగ్లో నేను చూసినప్పుడు నేను చాలా సందర్భాల్లో ప్రతి జిల్లా కూడా నేను వెళ్ళాను. ఎక్కడ చూసినా దళితుల మీద అత్యాచారాలు, ఎక్కడ చూసినా మైనార్టీస్ మీద అత్యాచారాలు, ఎక్కడ చూసినా డౌన్ ట్రాడన్ మీద, పేదల మీద అత్యాచారాలు. అంటే బలహీన వర్గాలంటే అగ్రవర్ణాలు, బీసీ వర్గాలని కాదు, పేదవాడు ప్రతివాడి మీద కూడా గొప్పవాడు ఆధిపత్యం చలాయించే పరిస్థితులు అన్ని జిల్లాల్లోనూ ఉన్నాయి. ఈ రోజున తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది. పాత కేసులన్నీ తీసుకొచ్చి మళ్ళీ కొత్తగా మళ్ళీ వాళ్ళ యొక్క ఇగో దెబ్బతిన్న చోట, లేదంటే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు దెబ్బతిన్న చోట ఆ కేసుల్ని రీఇన్వెస్టిగేషన్ చేస్తుంది. కానీ ఎలక్షన్ ముందు తెలుగుదేశానికి మూడు నాలుగు ఛానల్స్ ఉన్నాయి. ఈ మూడు నాలుగు ఛానల్స్లో డాక్టర్ సుధాకర్ విశాఖపట్నం, ఎరిచర్ల కిరణ్ కుమార్ చీరాల, స్నేహలత అనంతపూర్, అబ్దుల్ సత్తార్ నంద్యాల, Adam Smith Kurnool, Nagamma Kadapa, ఇట్లాగా కొన్ని కేసులను ఉదాహరించి శిరోముండనం, ఇలాగా కొన్ని కేసులను ఉదాహరించి రోజు ఆ మీడియాస్లో చెప్తూ ఉండేది. దీంట్లో ఒక్క కేసునన్నా రీఇన్వెస్టిగేషన్ చేసిందా?
ఇప్పుడు దాకా వాళ్ళు మన కేసుల గురించి రేపు పబ్లిక్గా బాగా చేసి వాళ్ళు ఎలక్షన్స్లో లబ్ధి పొందారు. కానీ ఈ కేసులు ఏమీ ముట్టుకోవట్లేదు. అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా ఎన్నో కేసులు గరగపర్రు కాడి నుంచి మనం చూసుకున్నట్లయితే గరగపర్రులో ఆ గ్రామాన్ని మొత్తాన్ని బహిష్కరణ చేసి, గ్రామ బహిష్కరణ చేసి ఒక రెండు వారాలు వాళ్ళకి తిండి లేకుండా చేసిన పరిస్థితుల్లో నేను వెళ్ళాను అక్కడికి. నేను వెళ్ళిన తర్వాతే ప్రపంచానికి తెలిసింది, మొత్తం అందరికీ తెలిసింది. అలాగే ఎన్నో సందర్భాలు. ఒక చోట అయితే మార్నింగ్ హిందూ పేపర్ చూశాను నేను. అది ఎవరు రామకృష్ణ, జర్రిపోతులపాలెం, అనకాపల్లి డిస్ట్రిక్ట్, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. హిందూలో ఒక మహిళని వ్యవస్థ చేసి కొట్టారు. ఎప్పటి నుంచో ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి ఉంటున్న ఇంటిని, ఆ స్థలాన్ని తెలుగుదేశం వాళ్ళు ఎమ్మెల్యే ప్రోద్బలంతో, తెలుగుదేశం ఎమ్మెల్యే ప్రోద్బలంతో చేశారు. చేస్తే వెంటనే వెళ్ళిపోయాను అక్కడికి. వెళ్ళి అక్కడ కూర్చున్నాను. నైట్ సాయంత్రం మూడు రెండు మూడు అయ్యేటప్పటికి వెళ్ళిపోయాను. నాతో రామకృష్ణ కూడా ఉన్నాడు. వెళ్ళిపోయి కూర్చుని నైట్ అక్కడే పడుకున్నాను. నేను వచ్చానని తెలిసేటప్పటికి పెత్తందారీ వ్యవస్థ అంతా కూడా మళ్ళీ వాళ్ళ వైపు రాలేదు. నేను వెళ్ళేటప్పటికి డీజీపీ మనోడే జులుం చేస్తున్నాడు. ఏయ్ డీజీపీ, డిఐజీ ఏం చేస్తున్నావు అని చెప్పేసి గబగబా వెళ్ళిపోయాడు ఆయన. అలాగా మనోళ్ళకు ఒక ధైర్యం అన్నది కల్పించా. అయ్యి ఆ రోజున అలా కూర్చున్నాను. వెంటనే ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యుడు రాములు గారు వచ్చారు. మధ్యాహ్నం రెండింటికల్లా ఆ సమస్యను పరిష్కరించి మళ్ళీ ఎస్సీలకి ఆ భూములను అప్పగించిన తర్వాత, మళ్ళీ సోషల్ వెల్ఫేర్ నుంచి వీళ్ళకి డబ్బులు పడిన తర్వాత నేను తిరిగి వచ్చాను. ఇటువంటి సంఘటనలు రెండు ప్రభుత్వాల్లోనూ జరుగుతున్నాయి. సరే, అయిపోయింది. చూస్తూ ఉన్నాను ఈ రెండు ప్రభుత్వాలు. మొన్న జగన్ ప్రభుత్వం ఎస్సీలకు సంబంధించిన ఇరవై ఐదు ఇరవై ఆరు పథకాలను తీసేసింది.
ఈ అన్ని పథకాలని మళ్ళీ తప్పకుండా నేను ఇంట్రడ్యూస్ చేస్తాను అని చెప్పిన చంద్రబాబు నాయుడు ఐదు నెలలు ఆరు నెలలు అవుతా ఉంది, ఒక్క పథకం గురించి కూడా మాట్లాడట్లేదు. మెడికల్ కాలేజీలో సీట్లు గురించి విమర్శించిన తెలుగుదేశం ప్రభుత్వం, ఆ తెలుగుదేశం జగన్ ప్రభుత్వం ఏదైతే చేసిందో దానికి సపోర్టింగ్గా హైకోర్టులో వాదిస్తూ ఉంది. అంటే కొత్త సీసాలో పాత నీరు. కానీ వీళ్ళ రాజకీయ కక్షల మట్టుకు వాళ్ళ మీద ఏళ్ళు వీళ్ళ మీద వాళ్ళు పెట్టుకుంటారు తప్పితే మన గురించి పట్టించుకోరు. Is a clear cut అని నాకు అనిపించింది. సరే అని చూస్తూ ఉంటే సడన్గా M L C elections, graduates elections announce చేశారు. ఈ జిల్లాలో కాపు, గుంటూరు జిల్లాలో కమ్మ. బీసీల పార్టీ అని చెప్పుకుంటుంది కదా తెలుగుదేశం పార్టీ, ఒక బీసీ నుంచే పెట్టింది. తూర్పుగోదావరి జిల్లాలో బీసీలు మూడో వంతు బీసీలే కదా. ఇక్కడ కాపు, గుంటూరు జిల్లాలో కమ్మ. అంటే బహుజనులకు కానీ దళితులకు కానీ రాజ్యాధికారం ఇవ్వడానికి ఈ రెండు పార్టీలు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోవు. ఈ రెండు పార్టీలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోవు. సరే, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా నేను చూశాను. మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు రాహుల్ గాంధీ ఒక ముప్పై మంది ఇంపార్టెంట్ లీడర్స్తో సమావేశం అయినప్పుడు ఎలక్షన్స్ ముందు రెడ్డీస్ అయితేనే మళ్ళీ అధికారంలోకి రాగలుగుతాం అని ఒక స్ట్రాంగ్ ఫీలింగ్లో ఆయన ఉన్నాడు. అదే ఫీలింగ్ వల్ల హర్యానాలో ఓడిపోయాడు ఆయన. హర్యానాలో జాట్లని ముందు పెట్టి ఎలక్షన్స్కి వెళ్ళి ఆ జాట్ల యొక్క దురాఘాతాల వల్ల కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. అక్కడ అమ్మాయి, ఒక అమ్మాయి అంటే లీడరు షల్జా, షల్జాని పెట్టినట్టయితే కుమారి షల్జాని అధికారంలోకి వచ్చిన. కానీ అక్కడ అంటే ఈ బీజేపీ అయితే సరే సరే, ఈ పార్టీలన్నీ కూడా మనకి రిజర్వేషన్లు ఇస్తాయి. అంబేద్కర్ రాజ్యాంగంలో రిజర్వేషన్లు రాశాడు కాబట్టి రిజర్వేషన్లు ఇస్తాయి. ప్రైవేట్లో రిజర్వేషన్స్ ఇవ్వు, ఉన్న కొద్ది పథకాలన్నీ తీసుకుంటూ వచ్చేస్తాయి. But this is not correct.
వీళ్ళని ఎదిరించి మాయావతి ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి అయ్యారు. దాని తర్వాత పంజాబ్లో మనం నలభై ఐదు పర్సెంట్ ఉన్నాం. అక్కడ కూడా చిచ్చులు పెట్టి అక్కడ కూడా రానివ్వకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో అంటే కమ్మ కాపు తప్పితే మనం ఈ పదవికి పోటీ పడడానికి అర్హులం కాదా? ఎక్కువ ఓటర్స్ ఎవరున్నారు? క్లియర్గా జార్జ్ విక్టర్ ఎలక్షన్స్ మనకి ఒక ఉదాహరణ. మహామహులు పోటీ చేశారు, కోటీశ్వరులు, అపర కోటీశ్వరులు పోటీ చేశారు George Victor elections. George Victor గారు ఇంత అడ్వర్టైజ్మెంట్ వేసేవాడు పేపర్లో, తప్పదన్నట్టు. వాళ్ళు ఫుల్ పేజీలు వేసేవారు పెద్ద పెద్ద ఫోటోలతో. కానీ జార్జ్ విక్టర్ గారిని ఎవరు నెగ్గించారు? మనం. ఎవరు నెగ్గించాం? మనం నెగ్గించాం. అప్పుడు గ్రాడ్యుయేట్ అయిన ప్రతి దళితుడు, ప్రతి ఎస్సీ, ప్రతి బీసీ, ప్రతి మైనారిటీ, ప్రతి క్రిస్టియన్, ప్రతి ముస్లిం అందరూ కూడా జార్జ్ విక్టర్ కేసు నిలవించారు. కాబట్టి సరే, ఈ ఎలక్షన్స్లో మనం జార్జ్ విక్టర్ లాగా మనం ముందుకు వెళ్ళాలి. ఎవరైతే మంచి క్యాండిడేట్ అవుతుందో అని చెప్పి నేను చాలా వడపోసేసాను ఈ రెండు జిల్లాల్లో ఉన్న నాయకులందరినీ. చూసిన తర్వాత నాకు ఒకటి ఉంటే ఒకటి ఉండట్లేదు. దీంట్లో ఎంత లేదన్నా డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది, డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది, తిరగాలి. తిరగలేని పరిస్థితుల్లో కూడా మన క్యాండిడేట్ ఉండకూడదు. అన్నీ చూసిన తర్వాత మా పెద్ద అబ్బాయితో నేను డిస్కస్ చేశాను. ఎరా నువ్వు ఉంటావంటే నేను ఉండను, నేను డైరెక్ట్గా పోవాలి. ఇది this is not a రాజకీయ ప్రవేశం అంటున్నారు మీరందరూ, రాజకీయ అరంగేట్రంగా అంటున్నారు. కాదు, అసలు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ అన్నది రాజకీయాలతో సంబంధం లేనిది, టీచర్స్ కాన్స్టిట్యున్సీ అన్నది రాజకీయాలతో సంబంధం లేనిది. సో that ఈ రెండు కూడా రాజకీయాలతో సంబంధం లేనప్పుడు అసలు రాజకీయ పార్టీలు క్యాండిడేట్స్ని నించోబెట్టకూడదు. ఒక పేకాటాడి వాడిని తీసుకొచ్చి ఈ రోజున తెలుగుదేశం క్యాండిడేట్ కింద నిల్చోబెట్టింది. నిజంగా చెప్తున్నాను, అతని మీద ఎస్సీ ఎస్టీ కేసు కూడా ఉందని నిన్న ఎవరో చెప్పారు నిన్న ఇంటర్వ్యూలో ఎక్కడో. కాబట్టి అతన్ని తీసుకొచ్చి పెడితే అంటే తెలుగుదేశం ఏం సందేశం ఇస్తుంది ప్రజలకి?
పోనీ తెలుగుదేశం మనకి తీసేసిన స్కీములను పెట్టిందా? కాబట్టి ఖచ్చితంగా అధికార పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం మన మీద ఉంది. అందుగురించి ఇంత బేరీ చేసుకున్న తర్వాత నేను మా అబ్బాయితో, పెద్ద అబ్బాయితో డిస్కస్ చేసిన తర్వాత, అయితే వీడి దగ్గరికి వెళ్దాం, ఈ మధ్య ఎలక్షన్స్ ఇది బిజినెస్లు చేసి అవి చేసి వీడు కొంచెం బాగానే ఉన్నాడు, తట్టుకోగలుగుతాడు ఎలక్షన్ అని చెప్పి నేను అనౌన్స్ చేశాను టికెట్. అది నేను మేము నా హర్ష కుమార్ తరపున అభ్యర్థి ఉంటాడు. తర్వాత వీడికి చెప్పాను, నీ ఇష్టం డాడీ అన్నాడు. వెళ్ళిన తర్వాత but the way he is working is beautiful, the way he is working is fantastic. ఎందువల్లంటే మంచి మీటింగ్లు పెడుతున్నాడు, ప్రతి వాళ్ళని కలుస్తున్నాడు, చాలా మర్యాదగా అందరినీ ఓట్లు అర్థిస్తున్నాడు, ప్రతి చోటకి వెళ్తున్నాడు. బట్ ఆడొక్కడు చేస్తే సరిపోదు, మనందరం చేయాలి. ఇది ఎందుకు మనం అందరం చేయాలంటే మన ప్రశ్నించే గొంతుక, మన గొంతుక శాసన మండలిలో వినపడాలంటే ఒక ఇండిపెండెంట్ ఆలోచనలతో ఇండిపెండెంట్గా ఉన్న ఒక మనిషి శాసనసభలో అవసరం. అవసరాన్ని గుర్తించి మనం తనకు సపోర్ట్ చేస్తే డెఫినెట్గా మన విషయాల గురించి ప్రస్తావిస్తాడు. ఈరోజు నిరుద్యోగ భృతి అన్నాడు చంద్రబాబు నాయుడు, ఒక్కడికి ఇచ్చాడా? డిఎస్సిలో నోటిఫికేషన్ అన్నాడు, నోటిఫికేషన్ ఇచ్చాడా? నోటిఫికేషన్ ఇవ్వలేదు. దానికి వర్గీకరణ లింక్ పెడతాడు. వర్గీకరణ లింక్ పెట్టినప్పుడు ఎప్పుడు వేయాలి కమిషన్ మెంబరు? తెలంగాణ ఎప్పుడు వేసింది? పక్క ఐఏఎస్ ఆఫీసర్ని. ఐఏఎస్ ఆఫీసర్ ఏంటంటే చంద్రబాబు ఏం రాయమంటే ఇటు రాస్తాడు ఈ ఐఏఎస్ ఆఫీసర్, అంతే కదా దాని అర్థం. అక్కడ ఒక ముగ్గురు మినిస్టర్లతో కమిటీ వేస్తే ఇక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసర్తో ఒక సింగిల్ మ్యాన్ కమిటీ వేయడం ఏంటంటే ఎంత రెడిక్యులస్. అతనికి మన మీద ఉన్న ఆలోచన ఎలాగుంది? మొన్న మినిస్టర్లు వెళ్ళి, మొన్న ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళి అతనే పిలిపించాడు, వర్గీకరణ గురించి మాట్లాడాడు. ఒక్క ఎమ్మెల్యే అన్నా నేను చూశాను, ఒక్క ఎమ్మెల్యే అన్నా మన విషయాల గురించి మాట్లాడతాడేమో అని. అంత దమ్మున్న ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు తెలుగుదేశంలో. కాబట్టి ఇది మన ప్రతి ఒక్కళ్ళు మనం ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే ఇది మన ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం.
మన ఆత్మాభిమానానికి సంబంధించిన హర్ష కుమార్ ఓడిపోతే ఓడిపోతే హర్ష కుమార్కి పోయేదేం లేదు, నథింగ్. నేను నేను లీడరే, ఆల్వేస్ బీ లీడర్. కానీ ఈ ఎలక్షన్లో కానీ మనం ఓడిపోయామంటే ఖచ్చితంగా నెగ్గుతున్నా, చెప్తున్నాను, ఖచ్చితంగా నెగ్గుతున్నాం. మనం కానీ ఈ నెగ్గుతున్నాం అన్న దానికి వెనక్కి వచ్చామంటే మన మీద ఇంకా దాడులు పెరుగుతాయి, మనం ఇంకా కోల్పోయే పరిస్థితులు వస్తాయి, ప్రతి విషయంలోనూ మనకు ద్రోహం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రభుత్వానికి ఒక ఖచ్చితంగా బుద్ధి చెప్పే ఎలక్షన్స్గా మనం ప్రతి ఒక్కరు తీసుకోవాలి. తీసుకున్న రోజున definitely we will be success, definitely. Thank you. తర్వాత నేను పొద్దున్నే మూడింటికని చెప్పారు నాకు మీటింగ్, మళ్ళీ ఇప్పుడు వరకు జరగలేదు, ఇప్పుడు జరిగింది. కొంచెం నాకు ఒంట్లో బాగాలేదు కాబట్టి మీరు మీటింగ్ జరిపించుకోండి, నేను వెళ్తాను. Thank you very much.